నమస్కారం, సిటీ న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు.
శ్రీకాళహస్తి ఆలయంలో కూటమి నేతల ప్రమాణ స్వీకారం అట్టహాసంగా జరిగింది. అయితే ఆలయ అధికారులకు ముందస్తు ప్రణాళిక లేకపోవడంతో భక్తులు నానా ఇబ్బందులు పడాల్సి వచ్చింది. శని ఆదివారాలు సెలవు దినాలు కావడంతో భక్తులు అధిక సంఖ్యలో ఆలయానికి విచ్చేశారు. అయితే ఆలయంలో పాలక మండలి ప్రమాణ స్వీకారం కావడంతో మండలి సభ్యులతో పాటు వాళ్ల అనుచరులు కూడా అధిక సంఖ్యలో విచ్చేశారు. దీంతో చంటిబిడ్డలతో భక్తులు, వృద్ధులు క్యూలైన్లలో అధిక సమయం వేచి ఉండాల్సి వచ్చింది. అధికారులకు ప్రోటోకాల్ పైన ఉన్న శ్రద్ధ భక్తులపై లేదంటే ఆగ్రహం వ్యక్తం చేశారు.
సండే జనాలు ట్రైన్ టైమింగ్ ఉంటది, ముసలు ఉంటారు, చిన్నపిల్లలు ఉంటారు. ఈ టైం అన్ని 12 గంటలకి మధ్యాహ్నం జనాలు ఉన్నప్పుడు ప్రమాణ స్వీకారం చేసే టైము. పొద్దున 4 o'clock లేచి చేయాలి. దేవుడు వద్దన్నాడు అండి. ఏందండి పవన్ కళ్యాణ్ వచ్చాడు, చంద్రబాబు వచ్చాడు, అంతా ఓన్లీ రాజకీయం, ప్యూర్ మనీతో చేస్తున్నారు. ఇది తిరుపతి అయినా తిరుమల అయినా ఎక్కడైనా సరే మొత్తం ప్యూర్ మనీ మైండెడ్ అయిపోయినారు. 200 అంటే 200 టికెట్ తీసుకున్నాము, తొందర అయిపోతుంది. ట్రైన్ టైమింగ్ ఉన్నది. ఏందండి ఇది?
बच्चे रो रहे भैया, ऐसा थोड़ी रहता ना, भगवान सबके लिए सेम रहता ना।
ఇదే చేసే విధానం దేవుడికి దూరం చేస్తుంది హిందూయిజం అయితే మనం దేవుడికి మనలోనే దూరం చేస్తున్నాం. జనాలు ఇబ్బంది పడే ఇంకోసారి రాకుండా చేస్తున్నాం మనమే.
बच्चा इतना रो रहे कि जब से खाना नहीं खाए, कुछ भी नहीं खाए, क्या है ये?
మాతా మీడియా మేము అనుపడతాం.
శ్రీ కాళహస్తీశ్వరాలయంలో కుటుంబ సభ్యులతో కలిసి మంత్రి నాదెండ్ల మనోహర్, తిరుపతి ఎమ్మెల్యే అరుణి శ్రీనివాసులు ఆదివారం ఆలయంకు విచ్చేశారు. వారికి దక్షిణ గోపురం Srikalahasti MLA Bojjala Sudheer Reddy, chairman Kottesai, EO Bapireddy, Kola Anand స్వాగతం పలికారు. తరువాత స్వామి అమ్మవార్ల ఆలయాల్లో అంతరాలయ దర్శనం ఏర్పాటు చేశారు. అనంతరం వేద పండితులచే ప్రత్యేక ఆశీర్వచనం, స్వామి అమ్మవార్ల చిత్రపటం, తీర్థప్రసాదాలు ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి నాదెండ్ల మనోహర్ కు అందజేశారు. అనంతరం ఆలయ చైర్మన్ గా కొట్టేసాయి ప్రమాణ స్వీకారంలో మంత్రి నాదెండ్ల మనోహర్, తిరుపతి ఎమ్మెల్యే అరుణి శ్రీనివాసులు, పసుపులేటి హరిప్రసాద్ పాల్గొన్నారు.
శ్రీకాళహస్తీశ్వర స్వామి అమ్మవార్లను పాలక మండలి చైర్మన్ కొట్టెసాయి, బోర్డు సభ్యులు, కుటుంబ సభ్యులతో కలిసి దర్శించుకున్నారు. అనంతరం ఆదివారం అంజి వినాయక సన్నిధానంలో శ్రీకాళహస్తి నియోజకవర్గం శాసనసభ్యులు బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి, దేవస్థానం ఈవో టి బాపిరెడ్డి ఆధ్వర్యంలో ప్రమాణ స్వీకారం చేశారు. ఈ కార్యక్రమంలో శ్రీకాళహస్తి ఎమ్మెల్యే బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి, ఆలయ ఈవో టి బాపిరెడ్డి, దేవస్థానం మాజీ chairman Kola Anand, deputy executive officer NR Krishna Reddy, protocol AEO Mohan, ఆలయ పర్యవేక్షకులు రాగభూషణం, ఆలయ ఇన్స్పెక్టర్ సుదర్శన్ మరియు స్థానిక నాయకులు పాల్గొన్నారు.
నా శక్తి సామర్థ్యమును వినియోగించి విశ్వాసపూర్వకముగా విచక్షణ జ్ఞానముతో నిర్భయుడినై దేవాలయ అభివృద్ధి
సంబంధించిన
నియమములను అనుసరించి ప్రవర్తించగలవాడినని దైవ సాక్షిగా మనస్సాక్షిగా ప్రమాణము చేస్తున్నాను.
అనుసరించి ప్రవర్తించగలవాడినని దైవ సాక్షిగా మనస్సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
దాని తర్వాత రహస్య ప్రమాణ పత్రం దాని కింద ఉంటుంది చూడండి, చదువు ఒకేసారి పెడతాము. దాని కింద కంటిన్యూషన్ చూడండి. స్వీకార ప్రమాణ పత్రం. నేను శ్రీ శ్రీమతి అన్నప్పుడు మీ పేరు తెలియబడిన రహస్య విషయం ఏదైనా కానీ
రహస్య విషయం ఏదైనా కానీ
నా ధర్మకర్తత్వ బాధ్యతను సక్రమముగా రెండు చోట్ల సంతకం పెట్టండి.
బాధ్యతను సక్రమంగా
సంతకం పెట్టిన తర్వాత మేము కలెక్ట్ చేసుకుంటాము. ఇది అయిపోయిన తర్వాత మనందరం కూడా అడ్మినిస్ట్రేటివ్ బిల్డింగ్ లో థర్డ్ ఫ్లోర్ లో మనకి ప్రత్యేక సమావేశాన్ని నిర్వహిస్తున్నాము. ఓన్లీ బోర్డు మెంబర్స్ మాత్రమే, బోర్డు మెంబర్లు మాత్రమే దయచేసి మనకి థర్డ్ ఫ్లోర్ లైజన్ ఆఫీసర్ ఎవరైతే ఉన్నారో ప్రతి బోర్డు మెంబర్ కి మనం లైజన్ ఆఫీసర్ పెట్టాము. మీ బోర్డు మెంబర్ ని అడ్మినిస్ట్రేటివ్ బ్లాక్
Administrative building వెళ్ళండి.
సార్ ఒకసారి పట్టుకోండి సార్. సార్ సార్ ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఫోటో. Madam madam.
నమస్తే.
చైర్మన్ గా ప్రతిపాదించడమైనది. అందరూ ప్రకారము దర్శనాలు చేసుకొని మిగతా కార్యక్రమాలన్నీ కూడా తర్వాత మరి గౌరవ శాసనసభ్యులు మన నూతనంగా ఎన్నికైనటువంటి మన చైర్మన్ గారు వారు తెలియజేస్తారు. Thank you. వచ్చి ఉన్నారు. సో ఈ సమావేశానికి చేసినటువంటి గౌరవ ట్రస్ట్ బోర్డు ప్రత్యేక సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మీరందరూ మురళి గారు, సో మురళి గారు చేద్దామండి. ఓకే, సో అందరూ కూడా ఈరోజు హాజరైనటువంటి అందరూ కూడా ఏకగ్రీవంగా వచ్చినటువంటి వాళ్ళు తీర్మానించడమైనది. సో చైర్మన్ గా ప్రకటించడం. ఈ సమావేశం కంప్లీట్ అయిన తర్వాత దయచేసి గౌరవ సభ్యులందరూ కూడా మన జస్ట్ టెంపుల్ ఎంట్రన్స్ రైట్ సైడ్ మృత్యుంజయ స్వామి దగ్గరికి వన్ సభ్యులందరూ కూడా ఈ రోజు మనం ఎన్నుకున్నటువంటి దీనికి ఆ రిజిస్టర్ తీసుకొని మీ దగ్గరికి వస్తున్నారు. మీరందరూ కూడా సంతకాలు
నమస్కారం. ప్రతి ఒక్క స్వామివారి
దేవుని ఆశీర్వాదం చేసిన తర్వాత మీరు సబ్సిక్వెంట్.
అండ్ సాయి గారికి కూడా very happy that youngster has become chairman. ఇది అందరికీ అవకాశం రాదు, అందరికీ అరుదుగా వస్తుంది. ఎందుకంటే ఎన్నో కోట్ల మందిలో ఉన్న 17 మందిలో మీరు ఒక కూటమి ప్రభుత్వం అనేది మనకి మంచి అవకాశం ఇచ్చింది. అటు చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, మోడీ గారు కావచ్చు, ఈరోజు మంచి ఆశయంతో పనిచేస్తున్నప్పుడు అందరం కూడా కలిసి మంచి లక్ష్యం కోసం పనిచేయాలి. ఆ స్వామివారికి అంచెలంచెలుగా పెంచి ఒక నాకున్న ఐడియాస్ ఐడియాలజీస్ ఇప్పటివరకు ఓన్లీ 10% ఇంప్లిమెంట్ చేశాను ఈ 16 నెలలు. మనకున్న ఐడియాస్ ఐడియాలజీస్ కి ఇంకా కానీ అందరూ సీనియర్స్ అడ్వైజర్స్ కావచ్చు, ఉండేటువంటి యంగ్స్టర్స్ కావచ్చు, అందరం కలిసి కలుపుకొని పోతే మంచి కాళహస్తికి బ్రహ్మాండంగా డెవలప్ చేయొచ్చు. ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా, మన మధ్యలో మనస్పర్ధలు లేకుండా స్వామివారి దయవల్ల అందరం కూడా హ్యాపీగా ఒకరు ప్రపోజ్ చేశారంటే 10 మంది దాన్ని ఎలా డెవలప్ చేయాలనేది అది ఆలోచించారు తప్ప ఆలోచించే పాజిటివ్ మెథడ్ లో మనందరం పోవాలి. అలానే I welcome all to Srikalahasti, my family. మీరందరూ మా ఫ్యామిలీ మెంబర్స్. డెఫినెట్ గా నెక్స్ట్ మంత్ ఫస్ట్ వీక్ లో మొత్తం అంతా ఫామ్ అయిన తర్వాత అందరం కూడా మంచి చక్కగా, మా భార్య మా అమ్మ లేరు, సో అందుకోసం ఒకసారి వచ్చిన తర్వాత అందరం కూడా మన ఇంటికి భోజనాలు మన ఇంట్లో మంచిగా చక్కగా. మనం వివిధమైన రాజకీయ పార్టీల్లో ఉన్నా స్వామి చెంతకు వస్తే మనందరం ఒకటి. అవన్నీ కూడా పాలిటిక్స్ అన్ని కూడా మనసులో ఏమున్నా మంచి చెడ్డ నెగిటివ్ అన్ని పెట్టుకుని పాజిటివ్ నేసుకొని మనందరం కూడా స్వామి కోసం కృషించి, నా ఆశ ఏంటంటే ఇంకొక 10 తరాల తర్వాత అయినా సరే this was the best trust board ever అని చెప్పి ఉండేటట్టు మనందరం కూడా కృషి చేద్దాం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.